విద్యార్థులు క్రీడలలో చురుకుగా పాల్గొనాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. క్రీడలలో పాల్గొనడం వల్ల ఉల్లాసంగా ఉండగలుగుతారని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రారంభించారు. మంగళవారం నాగార్జున సాగర్ మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల గురుకుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్, నైన్టీన్ పోటీలను నిర్వహించిన ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యార్థులు క్రీడల్లో చురుకుగా పాల్గొనడం ద్వారా ఆరోగ్యవంతమైన జీవితం, ఉల్లాసాన్ని ఇస్తాయన్నారు. క్రీడల ద్వారా క్రమశిక్షణ, జట్టు భావన, నాయకత్వ లక్షణాలు అలవడతాయని, క్రీడల ద్వారా విద్యార్థులు తమ ప్రతిభ చాటుకోవాలని చెప్పారు. ఇప్పటి నుండి బాలికల పాఠశాలను నిత్యం విజిట్ చేస్తానని అన్నారు. బాలుర పాఠశాలల్లో కూడా విజిట్ చేస్తానని అన్నారు. తెలుగువారు క్రీడల పట్ల ఎక్కువ మక్కువ చూపిస్తారని, విఎస్ లక్ష్మణ్, కేబినెట్ మంత్రి అజారుద్దీన్, క్రీడాకారుడు షమీయుద్దీన్ లాంటి క్రీడా ప్రముఖులను ఆదర్శంగా తీసుకోవాలని, ఈ దిగ్గజాల కృషి, క్రమశిక్షణ, పట్టుదల యువతకు ఆదర్శమని, క్రీడలతో మానసిక ధైర్యం పెరుగుతాయని అన్నారు. కవాతు చేసిన విద్యార్థులను చూసి అభినందించారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సంస్థ పీడీ రాజ్కుమార్, ఆర్సీఓ స్వప్న, మండల విద్యాధికారి తరిరాము, deputy M R O Sridevi, municipal commissioner Venu, principal Ravikumar, S I Muthaiah పాల్గొన్నారు.
నేను ఎప్పుడో ఆడబిడ్డ స్కూల్కి ఎక్కువ తిరిగేవాని, కానీ ఈ రోజు నుంచి మీకు మాట ఇస్తున్నాను, మీ దగ్గర ఉన్న బాయ్స్ స్కూల్స్ ఉన్న అక్కడ కావాల్సిన మౌలిక వెసులుబాటు మీద నేను ప్రత్యేక దృష్టి సారిస్తా. అక్కడ కావాల్సిన నిధులు కానివ్వండి, వనరులు కానీ ఏర్పాటు చేస్తా. మీకు ఉన్న స్పోర్ట్స్ మీద ప్రేమం చూసి నాకు ఇప్పుడు అర్థం వస్తుంది. ఇప్పుడు మీ తెలుగు ప్రాంతంలో వివిఎస్ లక్ష్మణ్ కావచ్చు, మన ఇటీవల క్యాబినెట్లో అజారుద్దీన్ గారు కావచ్చు, అదేవిధంగా మొహమ్మద్ షామీ, ఐపీఎల్లో హ్యాట్రిక్ కొట్టిన ఒకటే ఒక బౌలర్, ఫాస్ట్ పేస్ మొహమ్మద్ షామీ కావచ్చు. సో తెలుగు ప్రాంతంలో ఉన్న స్పోర్ట్స్ మీద ప్యాషన్, ప్రేమంని చూసి చాలా సంతోషం అనిపిస్తుంది.